హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు గనుక కొత్తగా చూస్తున్నారా అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి వీడియోలు వస్తాయి. ఈ రోజు Brahmamudi ఎపిసోడ్లో విడాకుల డ్రామా కొనసాగుతుంది. విడాకుల విషయాన్ని ఇంట్లో మీరు చెప్తారా లేక నన్ను చెప్పమంటారా? ఇంతవరకు వచ్చాక అందరికీ ఈ విషయం తెలియాల్సిందే. మీ ఇష్టప్రకారమే నేను విడాకులు ఇస్తున్నా. కాబట్టి ఈ విషయం స్పష్టంగా అందరికీ తెలియాల్సిన అవసరం ఉంది. భర్త మీద ఉండాల్సిన ప్రేమ నాకు ఉంది, కానీ నా మీద మీకు లేదు. మీరెప్పటికైనా మారతారన్న నమ్మకం నాకు ఉండేది, ఇప్పుడు మాత్రం లేదు. కాబట్టి విడిపోవడం తప్ప వేరే మార్గమే లేదని రాజ్ చేతిలో విడాకుల పేపర్స్ పెట్టి మీ నిర్ణయం ఏంటో నాకు సాయంత్రం వరకు చెప్పండని బయటకు వెళ్ళిపోతుంది కావ్య. బయట గోడ దగ్గర నుంచుని కుమిలిపోయి ఏడుస్తుంది. కావ్య మాట్లాడుతున్నంతసేపు రాజ్ దిగాలుగా బాధగా ఒక్క మాట కూడా మాట్లాడకుండా అలానే షాక్లో ఉంటాడు. డివోర్స్ పేపర్స్ వైపు బాధగా చూస్తాడు. రాజ్ కళ్లల్లో బాధ స్పష్టంగా కనిపిస్తుంది. కుమిలిపోతున్న కావ్య, కోపంలో రాజ్. కృష్ణా నరాలు తెగిపోతున్నట్టు ఉంది. ఆస్తి కోరుకుంటే అవలీలగా సిద్ధపడే ఆ వ్యక్తి ప్రేమ కావాలంటే ఎందుకు ఒప్పుకోవడం లేదో తెలియక ఆ ప్రేమ బయట పెట్టడం కోసం నేను చేసిన ఈ సాహసం నా జీవితాన్ని నిలబెట్టాలని ఏడుస్తుంది. అప్పుడే రాజ్ అంతరాత్మ ఎటకు వచ్చి, శభాష్, కంగ్రాట్స్, అనుకున్నది మొత్తానికి సాధించావ్. కట్టుకున్న భార్య మనసు విరిచేశావ్, విడిపోయేదాకా తెచ్చావ్, ఇంకా చూస్తావేంటి? సంతకం పెట్టు, చేయిరా సంతకం చేయి అని అంటుంది. దీంతో రాజ్ కోపంగా సూట్ కేస్ విసురుతాడు. మనవరాలితో ఇందిరా దేవి గుసగుసలు. ఈ సీన్ కట్ చేస్తే అందరూ టిఫిన్ చేస్తూ ఉంటారు. కావ్య పైనుంచి కిందకు రాగానే ఇందిరా దేవి దగ్గరకు వెళ్ళి, ఇచ్చావా, ఏమన్నాడు అని అడుగుతుంది. ఏమీ మాట్లాడలేదని కావ్య అంటే, దిమ్మ తిరిగి మెదడు మొద్దుబారిపోయి ఉంటుంది సన్నాసికి అని పెద్దావిడ అంటుంది. నాకు చాలా భయంగా ఉంది అమ్మమ్మగారు అని కావ్య అంటే, నాటకాలు వేసేవాళ్లు భయపడితే కోడిగుడ్లు టమాటాలు కొడతారు. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారా అని రుద్రాణి వాళ్లనే చూస్తుంది. ధైర్యంగా ఉండు, వాడే దిగి వస్తాడు. అదిగో నిజంగానే దిగి వస్తున్నాడు.
రారా మనం వెళ్ళిపోదాం అని పెద్దావిడ కావ్యను తీసుకొస్తుంది. ఏంటి అమ్మా, మనవరాలితో కలిసి ఏదో సీక్రెట్గా డిస్కషన్ చేస్తున్నావ్ అని రుద్రాణి అడిగితే, డబ్బులు ఎక్కువ ఉండే బ్యాంక్ ఏదని అడుగుతున్నా అని పెద్దావిడ అంటే, ఎందుకు అని రుద్రాణి అడుగుతుంది. ఆ రాత్రి వెళ్ళి కన్నం వేద్దామని. నోరు మూసుకుని తిను, అన్నీ కావాలి నీకు అని అంటుంది ఇందిరాదేవి. హే రాజ్, రా టిఫిన్ చేద్దువు అని అపర్ణ పిలుస్తుంది. మౌనంగా రాజ్ వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటే కావ్య వడ్డిస్తుంది. ఏంట్రా అలా ఉన్నావ్, తల నొప్పిగా ఉందా అని ఇందిరాదేవి అడుగుతుంది. అవును నానమ్మ అని రాజ్ అంటాడు. ఏంటో ఈ తలనొప్పి వస్తే సాయంత్రం వరకు కానీ తగ్గడం లేదని పెద్దావిడ అంటుంది. ఏరా ఇవాళ అందరికీ సాలరీస్ ఇవ్వాలి, ఇస్తావా అని సుభాష్ అడిగితే, రేపు ఇస్తాను డాడీ అని రాజ్ అంటాడు. సాలరీస్ ఎప్పుడూ 1 సెంట్ డేనే ఇస్తాం, దాన్ని బ్రేక్ చేయకు, ఇవ్వాలే ఇవ్వాలి అని సుభాష్ చెప్తాడు. సరే రాజ్ అంటాడు. అదేంట్రా విచిత్రంగా ఎంత తల నొప్పి వస్తే మాత్రం బుర్ర పని చేయడం లేదేంటి అని రుద్రాణి అడుగుతుంది. ఇప్పుడేమైంది అని అపర్ణ అడుగుతుంది. ఏమైంది అంటావేంటి వదినా, వాడు ఇడ్లీ తింటున్నాడు, వాడికి అసలు ఇడ్లీ అంటేనే ఇష్టం ఉండదు కదా అని రుద్రాణి అంటుంది. అయ్యో మర్చిపోయి వడ్డించేశా, ఆ ప్లేట్ పక్కన పెట్టండి, వేరే టిఫిన్ పెడతాను అని కావ్య అంటుంది. అవసరం లేదు, నా బ్రేక్ఫాస్ట్ పూర్తి అయిపోయిందని రాజ్ అని లేచి వెళ్ళిపోతాడు. అర్థం కాని రాజ్ వైఖరి. కంగారులో పెద్దావిడ. ఆ తర్వాత వాడు చాలా సీరియస్గా ఉన్నాడు, ఏం జరిగిందో చెప్పు అని పెద్దావిడ కావ్యను పిలిచి అడుగుతుంది. వాడు ఏం అనుకుంటున్నాడో నాకెలా తెలుస్తుందని కావ్య అడుగుతుంది. నాకేం తెలుసు, మీరు ఇవ్వమన్నట్టే పేపర్స్ ఇచ్చాను, మీ నిర్ణయం సాయంత్రం లోపు చెప్పమన్నా, కాని ఆయన ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అంటే నా మనవడు షాక్ అయ్యాడన్నమాట. ఇప్పుడు తప్పకుండా వచ్చి నువ్వే నా భార్య అని చెప్తాడు చూడు అని ఇందిరాదేవి అంటుంది. శ్వేత లెక్చర్. రాజ్ మౌనం. రాజ్ ఆఫీస్కి వెళ్ళి విడాకుల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే శ్వేత వస్తుంది. ఏంటి రాజ్ ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయడం లేదు, ఏమైంది నీకు, ఫ్రీగానే ఉన్నావు కదా, ఏమైంది అని అడుగుతుంది. రాజ్ ఎలాంటి సమాధానం ఇవ్వడు. ఇంతలో శ్వేత టేబుల్ మీద డివోర్స్ పేపర్స్ని చూస్తుంది. ఇదేంటి, రాజ్, కావ్య నీకు విడాకులు ఇస్తుందా? ఇంతదాకా తెచ్చుకున్నావా? శారీరక హింసిస్తుంటే వాడిని భరించలేక విడాకులు తీసుకున్నా. మరి కావ్య ఎందుకు విడాకులు తీసుకుంటుంది? నువ్వు కాలేజ్లో చదివేటప్పుడు అన్నింట్లో ముందు ఉండాలని కోరుకునేవాడివి. కానీ ఈసారి ఓడిపోయావ్ రాజ్. ఒక్క ఆడది కట్టుకున్న భర్తకు విడాకులు ఇస్తుందంటే ఎన్ని నిద్రలేని రాత్రులు ఏడ్చి ఉండాలి, ఎన్నిసార్లు మనసు ముక్కలు అయిపోయి ఉండాలి. ఎలాగైతేనే నువ్వు కోరుకున్నదే జరుగుతుంది కదా. చివరికి నువ్వు అనుకున్నది సాధించేశావు. నీ ఇంటి నుంచి, నీ జీవితం నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతుంది. ఒక్క సంతకమే కదా చేసే అని శ్వేత అంటుంది. మౌనంగా ఉన్నావే, ఇది మౌనం కాదు, నిశ్శబ్దం. కావ్య నీ జీవితం నుంచి వెళ్ళిపోతుందని తట్టుకోలేక మీ మెదడు స్తబ్దంగా మారింది. ఈ శూన్యం నువ్వు ఓర్చుకోలేవ్ రాజ్, పిచ్చివాడివి అయిపోతావ్. వెళ్ళు, నీ మనసులో ఉన్న ప్రేమను బయటపెట్టు. నీ భార్య అడుగు బయట పెట్టకుండా నీ ప్రేమను అడ్డుపెట్టు అని శ్వేత అంటుంది. కాని రాజ్ మాత్రం ఏమాత్రం ఆలోచించకుండా మౌనంగా ఉంటాడు. ఇక ఇవాటితో ఈరోజు ఎపిసోడ్ ముగుస్తుంది. మొత్తానికి అసలైన సస్పెన్స్ సోమవారం ఎపిసోడ్కి వాయిదా పడింది.